హలో గాయ్స్, ఈరోజు మీ అందరికీ ఎంతో ఇష్టమైన చేపల పులుసు చేసి చూపిస్తున్నాను. ఇది మా అత్తగారి స్టైలు, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. దీనికోసం ముందుగా మీరు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 4 గరిటెస్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, ఆయిల్ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది చేపల పులుసుకి. సో ఈ లోపల ఆయిల్ వేడెక్కే లోపల మనం ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకుందాం పేస్ట్ అదేను. దీనికోసం 3 to 4 medium size onions తీసుకోండి. అందులో దాన్ని ఉల్లిపాయల్ని కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోండి. నేను మీకు వీడియోలో చూపిస్తాను కదా ఆ విధంగా. అందులో 4 to 5 table spoons కారం వేసుకోవాలి. ఎందుకంటే కారం కూడా ఎక్కువ పడుతుంది, కలర్ కూడా రెడ్గా ఉండాలి కదా. సో చేపల పులుసుకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. దీని that half table spoon పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ అనేది మీరు టేస్ట్ చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నాను 1 టేబుల్ స్పూన్. ఇది ఎలా చేశానంటే అల్లం వెల్లుల్లి లవంగ యాలక చెక్క కలిపి మిక్సీ చేశాను అనమాట. సో ఈ విధంగా చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మీరు ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులో మీరు ఒక పావు టీ స్పూన్ వరకు కూడా మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా చేసుకోండి. ఇప్పుడు మీరు ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. ఈ ఆనియన్స్, కారము, పసుపు అన్నీ మిక్స్ చేసాం కదా, అదంతా కలిపి మీరు ఇందులో ఆయిల్లో వేసుకోవాలి. ఈ హై ఫ్లేమ్లో అనేది పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా కుక్ చేసుకోవాలి. సో మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఆనియన్స్ బాగా మగ్గి ఆయిల్ తేలినంత వరకు కూడా నెమ్మదిగా దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఆనియన్స్ అన్నీ బాగా మగ్గి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఇందులో చేపలన్నీ కూడా ఒకటిగా ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోవాలి. వీడియోలో మీకు చూపిస్తాను కదా, ఆ విధంగా వేసుకోండి. ఇలా వేసుకున్న ఫిషెస్ని ఒక్కసారి స్లోగా కలపండి, మరి ఎక్కువగా కలిపితే విరిగిపోతాయి చేపలు అనేది. ఇలా కలిపిన చేపల పైన ఒక 1 మినిట్ మూత పెట్టాలి. ఇదంతా స్లోగా కుక్ అవ్వాలి కాబట్టి ఫ్లేమ్ అనేది లోలో ఉంటే బాగుంటుంది. సో ఇలా కుక్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ మూత తీసి స్లోగా ఇలాగా కలపండి. ముక్కలు రివర్స్ చేసి జస్ట్ ఇలాగా ప్యాన్ ఇలాగ షేక్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ కలుపుతూ ఉంటే కనుక ఫిషెస్ అనేవి విరిగిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో మీరు ఈ విధంగా చేయండి. ఇప్పుడు మరలా ఒకసారి మీరు మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 1 మినిట్ అలా ఉంచండి. ఆయిల్ అనేది బాగా పైకి తేలుతుంది. తేలిన తర్వాత మూత తీసి ఒకసారి చూడండి. చూసారు కదా వీడియోలో ఆయిల్ అనేది ఎంత బాగా తేలుతుందో, బాగా మొత్తం ముక్కలన్నిటికీ గ్రేవీ పట్టింది. సో మీరు ఇప్పుడు చేపలకి పులుసు అనేది వేసుకోవాలి, చింతపండు పులుసు. మీరు మినిమం ఈ 1 kg ఫిష్కి మీరు ఏం చేస్తారంటే మీ చేతికి ఎంత చింతపండు పడుతుందో క్లోజ్ చేస్తే అంత చింతపండు తీసుకోవాలి. దాన్ని నానబెట్టి ఒక 5 మినిట్స్ జ్యూస్ కింద తీసుకోవాలన్నమాట. ఈ జ్యూస్ అనేది మీకు చేపలు ములిగేంత వరకు కూడా బాగా వేసుకోవాలి. అలా వేసుకుంటేనే బాగా ఉడికి ఫిషెస్కి అనేది పులుసు బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నేను మీకు వీడియోలో చూపిస్తాను కదా, ఆ విధంగా వేసుకోండి. సో మీరు పులుసు ఈ విధంగా వేసుకోవాలి. చేపలన్నీ ములిగేలాగా మీరు పులుసు అనేది చింతపండు పులుసు వేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు చేపల పులుసు చేసేటప్పుడు కంపల్సరీగా ఈ టిప్స్ అనేది ఫాలో అవ్వండి. ఎప్పుడు చేపల్ని ఎక్కువ గరిటెతో తిప్పకూడదు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కలుపుతూ ఉండాలి, మెదపాలి రెండు వైపులా పట్టుకొని. ఇలాగ షేక్ చేయటం వల్ల ఏమవుతుందంటే చేప విరగకుండా నీట్గా ఉంటుందన్నమాట. పులుసు అంతా కూడా ఈవెన్గా చక్కగా కలుస్తుంది ముక్కలన్నిటికీ కూడా. ఈ విధంగా మీరు తప్పకుండా ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. ఈ ఫిష్ పులుసు వేసిన దగ్గర నుంచి కూడా మీరు ఫ్లేమ్ అనేది హైలో పెట్టాలి. మీడియంలో కానీ స్లో కానీ పెట్టకూడదు. హైలో పెట్టి కుక్ చేయాలి. ఇలా కుక్ అవుతున్నప్పుడు మీరు ఒకసారి మూత పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఎక్కువసేపు మూత అనేది పెట్టకూడదు. సో ఎక్కువసేపు మూత పెట్టడం వల్ల చేపలు మరీ ఎక్కువగా, చూసారు కదా వీడియోలో, ఇదంతా కూడా మీరు మూత తీసి హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఎందుకంటే ఈ పులుసు అనేది కాస్త దగ్గర పడాలంటే ఫస్ట్ హైలో పెట్టుకోవాలి. స్టార్టింగ్ నుంచి మనం హైలో స్లిమ్లో పెట్టామనుకోండి, చేపలు అనేది ఉడికిపోయి వాటర్లో వస్తుంది. సో టేస్ట్ అనేది బాగోదు, వాటర్లో ఉంటుంది పులుసు. సో ఇప్పుడు ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే కంపల్సరిగా మీరు పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసుకోవాలి. మీరు కారం ఇంకా కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను 5 పచ్చిమిర్చి అనేది వేసుకున్నాను. ఇవి చాలా స్పైసీగా ఉంటాయి. సో కారం కూడా ఎక్కువ వేసుకున్నాం కదా, మరి ఎక్కువ వేసుకుంటే ఇంకా ఎక్కువ కారం ఎక్కువైపోతుంది. మీరు ఈ టైంలోనే పులుసు అనేది మీకు సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి టేస్ట్ చేసి వేసుకోండి. చూసారు కదా ఏ విధంగా ఉడుకుతుందో. ఇలా హైలోనే మొత్తం ఉడికించాలి, కొంచెం దగ్గర పడినంత వరకు కూడా. మరి పులుసు దగ్గరగా అవ్వకూడదు, ఎందుకంటే మరి దగ్గరికి అయ్యింది అనుకోండి, మళ్ళీ మనం ఆపేసిన తర్వాత కొంతసేపటికి ఇంకా దగ్గరికి అయిపోయి గ్రేవీలా వచ్చేస్తుంది. అలా కాకుండా పులుసులా ఉండాలంటే మీరు కాస్త ఉడికితే సరిపోతుంది. సో మీకు వీడియోలో చూపిస్తాను కదా ఆ విధంగా. ఇప్పుడు మీరు ఫ్లేమ్ అనేది చూసుకొని కొంచెం దగ్గర పడుతున్నప్పుడు సిమ్లో పెట్టి ఒక 1 to 2 minutes ఉంచండి.
ఇప్పుడు కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని 1 to 2 minutes ఆగితే కనుక ఆయిల్ అనేది ఫుల్గా పైకి తేలి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా వీడియోలో ఎంత బాగుందో, చూడటానికి ఎంత బాగుందో, తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. సో మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe.
Comment చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.